అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. శ్రీకృష్ణ పరమాత్మ arjuna ని నిమిత్తంగా చేసుకొని సర్వ జగానికి ఉపదేశించిన శాస్త్రం భగవద్గీత. జయంతోత్సవం జరుపుకునే ఏకైక గ్రంథం భగవద్గీత. భగవద్గీత సర్వ ఉపనిషత్తుల సారం. మానవ జీవితంలో ప్రతి దశలో వచ్చే ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పగలిగే గ్రంథం భగవద్గీత. మన చుట్టూ ఉన్న వారితో ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించి జీవితాన్ని సార్థకం చేసుకోగలమో భగవద్గీత వివరిస్తుంది. భగవద్గీత ప్రారంభమే దుఃఖం నుంచి బయటపడమని చెబుతుంది. కురుక్షేత్ర సమయంలో arjuna డు దుఃఖంలో ఉన్నాడు. అది మోహం వల్ల ఏర్పడింది. ఏది ధర్మమో ఏది అధర్మమో తెలియని స్థితిలో arjuna డు ఉన్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ arjuna డి భుజం తట్టి ధర్మ అధర్మాలను విపులంగా తెలియజేస్తారు. ద్వాపరయుగంలో మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు వెలువడిన శ్రీకృష్ణ ఆత్మస్వరూపం భగవద్గీత. మహాభారత భీష్మ పర్వంలో అంతర్భాగం భగవద్గీత. మహాభారతం ఇరవై మూడు నుంచి నలభై అధ్యాయాలు భగవద్గీత. భగవద్గీత మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు. arjuna విషాద, సాంఖ్య, కర్మ, జ్ఞాన, కర్మ సన్యాస, ఆత్మ సంయమ, జ్ఞాన విజ్ఞాన, అక్షర పరబ్రహ్మ, రాజవిద్య, రాజగుహ్య, విభూతి, విశ్వరూప సందర్శన, భక్తి యోగం, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ, గుణత్రయ విభాగ, పురుషోత్తమ ప్రాప్తి, దైవాసుర సంపద్విభాగ, శ్రద్ధాత్రయ విభాగ, మోక్ష సన్యాస యోగం. మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు. భగవద్గీతలో ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. ప్రతి అధ్యాయం ఒక జ్ఞాన దీపం, జీవన మార్గ నిర్దేశనం. భగవద్గీత విన్న arjuna డు గాండీవం చేతపట్టుకొని యుద్ధానికి బయలుదేరాడు. భగవద్గీత చేస్తున్న కర్మల సారాన్ని తెలియజేసి కార్యాలను పూర్తి చేసే దిశగా మానవులను తీర్చిదిద్దుతుంది.
భగవద్గీతకు భాష్యం వ్యాసమహర్షి గారు, ఆదిశంకరులు గారు, రామానుజులు గారు, మధ్వాచార్యులు గారు ఇచ్చారు. గీతా సారాంశాన్ని రామకృష్ణ పరమహంస గారు, స్వామి వివేకానంద గారు, రమణ మహర్షుల వారు లోకానికి అందించారు. ఎందరో మహాత్ములు భగవద్గీతని అనుసరించారు. వారిలో శ్రీల ప్రభుపాద గారు, మహాత్మా గాంధీ గారు, అరబిందో గారు, బాలా గంగాధర్ తిలక్ గారు, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, ఇలా ఎందరో మహానుభావులు ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎనభైకి పైగా భాషలలో భగవద్గీతని అనువాదించారు. గీత సారం శోకనాశనం. భగవద్గీత పరమానందం అంటే ఏమిటో తెలియజేస్తూ అజ్ఞానజనితమైన సర్వశోకాలను నాశనం చేయడమే భగవద్గీత లక్ష్యం. అందుకే భగవద్గీత పరమానంద జ్ఞానాన్ని ప్రసాదించడంలో ప్రత్యేక పాత్ర పోషిస్తుంది. ప్రతిరోజు భగవద్గీత చదవాలి. జీవితం అంటే ఏమిటో, జీవన గమ్యమేమిటో తెలిపేదే భగవద్గీత.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మాతే సంగోస్త్వకర్మణి.
కర్మలను ఆచరించుటయందే నీకు అధికారం కలదు కాని వాని ఫలితము పైన లేదు. నీవు కర్మఫలమునకు కారణం కారాదు. అట్లని కర్మలను చేయుట మానరాదు.